నమః. దీపావళి పండుగ, నరక చతుర్దశి, అదేవిధంగా శ్రీ కేదారేశ్వర వ్రతములు ఏ తేదీన ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలి, ఏది సరైనది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. దీపావళి పండుగ సాక్షాత్తు మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి పండుగ. నరక చతుర్దశి నుంచి మొదలుకొని బలిపాడ్యమి వరకు కూడా మనం 3 రోజుల పాటు మనం లక్ష్మీదేవిని పూజించడం, ప్రతి సాయంత్రం కూడా అనగా ప్రదోష సమయంలో, ప్రదోష కాలంలో దీపాలు వెలిగించడం, లక్ష్మీదేవిని ఆహ్వానించడం, పూజించడం జరుగుతూ ఉంటుంది. కనుక ఎంతో గొప్పనైనటువంటి పర్వదినం దీపావళి. మరి ఈ దీపావళి పండుగ విషయంలో కొంత సందిగ్ధత నెలకొన్నందువలన మరి శాస్త్ర ప్రమాణమైనటువంటి విషయంని మనం తెలుసుకోవడం జరుగుతుంది. నరక చతుర్దశి ఏ తేదీన అవుతుంది, ఆ రోజున ఏమేం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, నరక చతుర్దశి అంటే నరకుడు అనగా హింసించువాడు అని అర్థం. మరి శ్రీకృష్ణ భగవానుడు సత్యభామా సమేతుడై నరకాసురుణ్ణి వధించినటువంటి రోజుగా ఈ నరక చతుర్దశిని పిలుస్తూ ఉంటారు. మరి ఆ రోజు నుంచి అనగా నరకాసురుణ్ణి వధించినప్పటి నుంచి మొదలుకొని మరి ఈ యొక్క చతుర్దశి రోజున నరక చతుర్దశి పండుగను మనం మహావైభవంగా నిర్వహిస్తూ ఉంటాం. ముఖ్యంగా చంద్రోదయ సమయములో నరక చంద్రోదయ సమయంలో చతుర్దశి ఉండడం మూలంగా నరక చతుర్దశి వస్తూ ఉంటుంది. అనగా 19వ తేదీ ఆదివారం రోజున చంద్రోదయ సమయంలో చతుర్దశి ఉండడం వలన 20వ తేదీ సోమవారం ప్రాతకాలం నుంచే మరి నరక చతుర్దశి వేడుకలు జరుగుతూ ఉంటాయి. అనగా ఉదయం ప్రాతకాలం అనగా 20వ తేదీ సోమవారం రోజుననే నరక చతుర్దశి పండుగను ఆచరించాలి. కనుక 20వ తేదీ సోమవారం ఉదయం ప్రాతకాలం 5:45 నుంచి మొదలుకొని మనం మరి తైలాభ్యంగన స్నానం చేయడం, తర్వాత మంగళహారతులు ఇప్పించుకోవటం, అదేవిధంగా ఆముదము కొమ్మ చేత కానీ ఉత్తరేణి కొమ్మ చేత కానీ మన చుట్టూ కూడా 3 సార్లు మంత్రం చేత తిప్పుకోవడం చాలా శ్రేయస్కరం. మరి ఈ యొక్క అభ్యంగన స్నానం చేయడం వలన, ఆడబిడ్డల చేత మంగళహారతిని మనం తీసుకోవడం వలన సకల దోషాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క నరక చతుర్దశి రోజున ఉదయం ప్రాతకాలంలో ఆముదము కొమ్మ చేత కానీ ఉత్తరేణి కొమ్మ చేత కానీ 3 సార్లు శిరస్సు చుట్టూ ఇట్లా తిప్పుకొని వదిలేస్తుంటారు. దీనివలన నరక బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి, గ్రహ బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి, గ్రహచార బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. అందుకే అనాది కాలం నుంచి కూడా నరక చతుర్దశి రోజున మరి ఈ విధంగా ఆముదము కొమ్మ చేత కానీ ఉత్తరేణి కొమ్మ చేత కానీ మనం 3 సార్లు మన చుట్టూ తిప్పుకోవడం అనేటువంటిది పరిపాటిగా వస్తున్నటువంటి సాంప్రదాయము, ఆచారం. అదేవిధంగా తైలాభ్యంగన స్నానం ఇవన్నీ కూడా నరక చతుర్దశిలో భాగము. కావున 20వ తేదీ సోమవారం ప్రాతకాలం నుండి మొదలుకొని మనం నరక చతుర్దశి పండుగను ఆచరించడం అనేటువంటిది శాస్త్ర సమ్మతం. ధర్మసింధు, నిర్ణయ సింధు, అదేవిధంగా మరి ధర్మ ప్రవృత్తి లాంటి గ్రంథాలను పరిశీలించిన మీదట ఈ యొక్క పండుగల యొక్క నిర్ణయాన్ని మనం చేయడం జరుగుతూ ఉంది. కనుక 20వ తేదీ సోమవారం రోజున ఉదయమే నరక చతుర్దశి. ఇక దీపావళి పండుగ, ఇది కూడా మనం శాస్త్ర ప్రకారంగా పరిశీలించినట్లయితే 20వ తేదీ సోమవారమే దీపావళి పండుగ అవుతూ ఉన్నది. ఎందుకంటే మరి మధ్యాహ్నం 3 గంటల నుంచి మరి అమావాస్య ప్రారంభమవుతూ ఉన్నది కనుక మరి ఈ యొక్క అమావాస్య కూడా ప్రదోష సమయంలో, ప్రదోష కాలంలో కూడా వ్యాపించి ఉండడం వలన, ఆ రోజు పూర్తిగా నిండుగా అమావాస్య ఉండడం వలన మనం దీపావళి పండుగను ఆచరించాలి. ఒకవేళ 2 రోజులు కూడా ప్రదోష కాలంలో ఉన్నట్లయితే రెండవ రోజునే తీసుకోవాలి. ఒక రోజునే ప్రదోష కాలంలో ఉన్నట్లయితే మనం ఆ ఒక్క రోజునే తీసుకోవాలి. కనుక ఈ 20వ తేదీ సోమవారం రోజున మధ్యాహ్నం నుంచి మొదలుకొని ప్రదోషకాలంతో కూడి మనం రాత్రి అంతా కూడా అమావాస్య ఉన్నందువలన దీపావళి పండుగను ఆచరించడం శ్రేయస్కరమని శాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నవి. కావున 20వ తేదీ సోమవారం రోజుననే నరక చతుర్దశి, 20వ తేదీ సోమవారం రోజునే దీపావళి పండుగ. కనుక ఈ దీపావళి పండుగ రోజున సాయంత్రం ప్రదోషకాలంలో దీపాలు వెలిగించడం, ధనలక్ష్మీ పూజలు చేయడం, అదేవిధంగా ఉల్కా దర్శనం చేయడం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం దీపావళి పండుగ రోజున ఆచరిస్తూ ఉండాలి. కనుక శాస్త్ర సమ్మతమైనటువంటి ధర్మశాస్త్ర గ్రంథాలను పరిశీలించిన మీదట 20వ తేదీ సోమవారం రోజున నరక చతుర్దశి, 20వ తేదీ సోమవారం రోజుననే దీపావళి పండుగ, సాయంత్రం ధనలక్ష్మీ పూజలు ఆచరించాలి. ఇది శాస్త్ర సంబంధమైనటువంటి విషయం, శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం. ఇక కేదారేశ్వర వ్రతములు. కేదారేశ్వర వ్రతములు ఏ రోజున ఆచరించాలి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్లయితే 21వ తేదీ మంగళవారం, అనగా అక్టోబర్ 21వ తేదీ మంగళవారం రోజుననే శ్రీ కేదారేశ్వర వ్రతములు చేయాలి. ఎందుకంటే 21వ తేదీ మంగళవారం రోజున అమావాస్య సూర్యోదయంలో ఉండడం మూలంగా, అదేవిధంగా అమావాస్య మధ్యాహ్న వ్యాపినిగా ఉండడం మూలంగా శ్రీ కేదారేశ్వర వ్రతాలను ఆచరించాలని శాస్త్రం చెబుతూ ఉన్నది. మధ్యాహ్నం అనగా 4 గంటల సుమారుగా 4 గంటల 30 నిమిషముల వరకు కూడా ఈ యొక్క అమావాస్య ఉన్నది. అందువలన సూర్యోదయముతో కూడినటువంటి అమావాస్య, అదేవిధంగా మధ్యాహ్న వ్యాపిని అయినటువంటి అమావాస్యను కేదారేశ్వర వ్రతాలకు తీసుకోవాలి. మరి శాస్త్ర గ్రంథాలన్నీ కూడా అదే చెబుతూ ఉన్నది. కనుక మరి మధ్యాహ్న వ్యాపిని అయినటువంటి అమావాస్య మంగళవారం అనగా 21వ తేదీ ఉన్నందువలన శ్రీ కేదారేశ్వర వ్రతాలను మనం చెయ్యాలి. కనుక 21వ తేదీ మంగళవారం రోజుననే కేదారేశ్వర వ్రతములు చేయడం చాలా శ్రేయస్కరం, శుభప్రదం కూడా. కనుక మరి అందరూ కూడా మరి శాస్త్రంలో చెప్పినటువంటి విధంగా మరి ఆచరించడం అనేటువంటి శ్రేయస్కరం. పూర్వీకులు మరి చెప్పినటువంటి సిద్ధాంత గ్రంథాలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని ఆధారం చేసుకునే మరి పండితులందరూ చెబుతూ ఉంటారు. అందువల్ల ఈ సంవత్సరము తప్పనిసరిగా 20వ తేదీ సోమవారమే నరక చతుర్దశి, 20వ తేదీ సోమవారం నాడు దీపావళి పండుగ, అదే రోజు ధనలక్ష్మీ పూజలు, 21వ తేదీ మంగళవారం రోజుననే శ్రీ కేదారేశ్వర వ్రతములు మరి ఆచరించి తరించవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. ఇకపోతే మరి మంగళవారం నాడు కేదారేశ్వర వ్రతాలు చేస్తున్నట్లయితే మరి ఉద్వాసన కార్యక్రమం ఎప్పుడు చేయాలి అని సందేహం కూడా వస్తూ ఉంటుంది. కనుక మంగళవారం రాత్రి వరకు అనగా సాయంకాలం నుంచి మొదలుకొని రాత్రి వరకు శ్రీ కేదారేశ్వర వ్రతాలను పూర్తి చేయాలి. తదనంతరం తెల్లవారి అనగా ఉదయం ప్రాతకాలం 6:30 నుంచి మొదలుకొని మరి ఉదయం 10:30 లోపుగా శ్రీ కేదారేశ్వర స్వామి వ్రతాలను ఉద్వాసన చేసుకొని ఆ పసుపు గౌరమ్మను స్త్రీలందరూ కూడా ధరించి మరి తరించవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. కనుక 20వ తేదీ సోమవారం రోజున నరక చతుర్దశి, 20వ తేదీ సోమవారం దీపావళి పండుగ, ధనలక్ష్మీ పూజలు, 21వ తేదీ మంగళవారం రోజుననే శ్రీ కేదారేశ్వర వ్రతములు, 22వ తేదీ బుధవారం బలిపాడ్యమి రోజున మరి శ్రీ కేదారేశ్వర వ్రతాలను ఉద్వాసం చేసుకోవడం, ఆ యొక్క మిగతా కార్యక్రమాలను, స్వామివారి వ్రతానికి సంబంధించిన కార్యక్రమాలను పూర్తి చేసుకోవడం చాలా శుభకరంగా కనబడుతూ ఉన్నది. కనుక ప్రజలందరూ కూడా శాస్త్ర సంబంధమైనటువంటి విషయాలను పరిగణలోకి తీసుకొని శాస్త్రంలో ఏదైతే చెప్పి ఉన్నదో వాటిని ఆచరించడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.